Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial growth advisor Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
Sir, PMS stocks మాత్రమే ఉంటాయా, mutual funds కూడా ఉంటాయా?
చాలా మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు కూడా చాలామంది డిఫరెన్స్ తెలియట్లేదు. pms అంటే కేవలం స్టాక్స్ మాత్రమే ఉంటాయి అనుకుంటున్నారు. ఇది ఒక కాంబో ఆఫర్ లాగా అని చెప్పొచ్చండి. అంటే చూడండి, కేవలం స్టాక్స్ కావాలన్న వాళ్ళకి స్టాక్స్ మాత్రమే ఉంటాయి. లేదు PMSలో mutual funds మాత్రమే కావాలి అనుకున్న వాళ్ళకి mutual funds మాత్రమే ఉంటాయి. లేదు కంబైన్డ్గా తీసుకోవాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు చూడండి, మీకు మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళు మన హైదరాబాద్ నుంచి శ్రీశైలం శ్రీశైలంకి వెళ్దాం అనుకుంటున్నారు. సో హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే, సరే చాలా లాంగ్ డిస్టెన్స్ కదా, two and half hours journey పడుతుంది, త్రీ అవర్స్ జర్నీ పడుతుంది.
యా.
అదే ఉడిపి హోటల్ దిగారనుకోండి బ్రేక్ఫాస్ట్ చేద్దామని. సో ఉడిపి హోటల్ దిగిన ముగ్గురు ఫ్రెండ్స్కి ఏంటంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఒకతను ఏమని తీసుకున్నాడంటే ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకున్నాడు, ఇంకో అతను ప్లేట్ వడ తీసుకున్నాడు, ఇంకో అతను చేశాడంటే టూ ఇడ్లీ ఒక వడ ఆ కాంబినేషన్లో తీసుకున్నాడు. సో అలా మొత్తం తీసుకున్న తర్వాత వాళ్ళు బయలుదేరారు బ్రేక్ఫాస్ట్ చేసి. చూడండి, కొంచెం దూరం వెళ్ళంగానే ఎవరైతే ఇడ్లీ తిన్నారో అతనికి మళ్ళీ ఆకలిస్తుంది మొదలు పెడుతుంది. ఎందుకంటే ఇడ్లీ మనకి వన్ అండ్ హాఫ్ అవర్ కంటే సపోర్ట్ చేయదు, వెంటనే మళ్ళీ ఆకలిస్తుంది. ఎవరైతే వడ తీసుకున్నారో వాళ్ళకి దాహం వేస్తూ ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ కదా బాగా. సో వాళ్ళకి దా ప్రతి గంట గంటకి వాటర్ తాగాల్సి వస్తుంటుంది. సో ఇద్దరు డిస్కంఫర్ట్గా ఉన్నారు.
ఓకే.
కంఫర్టబుల్గా ఎవరున్నారు అంటే రెండు ఇడ్లీ ఒక వడ తీసుకున్నాడు కంఫర్టబుల్గా ఉన్నాడు. ఎందుకంటే కొంచెం హెవీగా ఉంటుంది, అంత ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ పెద్ద వాటర్ కూడా తాగాల్సిన అవసరం ఉండదు. సో అట్లాగే ఎప్పుడు కూడా ఒక్క mutual funds మీదే కాన్సన్ట్రేషన్ చేసి mutual funds మీదే మనం కోట్లు సంపాదించాలంటే అవ్వదండి.
ఓకే.
ఎందుకంటే mutual funds అంత కెపాసిటీ లేదు, ఇడ్లీ లాంటిదే మ్యూచువల్ ఫండ్. అలానే వడలాగా మనం తీసుకున్నాం అనుకోండి, ఓన్లీ స్టాక్స్ స్టాక్స్ కొన్నాం అనుకోండి, ఎన్ని స్టాక్స్ కొంటాం? స్టాక్స్ చాలా ఉంటాయి, ఐదు వేల స్టాక్స్ ఉంటాయి. ఆ అడ్వైజర్ చెప్పాడని కొన్ని స్టాక్స్, ఇంకోళ్ళు ఎవరు చెప్పారని కొన్ని స్టాక్స్, అట్లా కొనుక్కుంటూ కొనుక్కుంటూ వెళ్తే ట్వంటీ థర్టీ స్టాక్స్ కొంటాం. ఆ కొన్న స్టాక్స్ అలా క్యారీ చేస్తామా అంటే చేయం. మళ్ళీ ఎవ్రీ ఫైవ్ మంత్స్కి, సిక్స్ మంత్స్కి, త్రీ మంత్స్కి, టూ మంత్స్కి మార్చేసుకుంటూనే ఉంటాం, షఫుల్ చేస్తూ ఉంటాం.
యా.
అలా కూడా రిటర్న్స్ రావు. కాబట్టి ఇండియాలో ఉన్న best of the best stocks, ఇండియాలో ఉన్న best of the best mutual funds, ఈ రెండింటిని కంబైన్ చేసుకుని తీసుకుంటేనే రిటర్న్స్ అనేవి గ్యారంటీగా వస్తాయి, ఎక్సలెంట్గా వస్తాయి. సో అదే మనకి PMSలో ఆఫర్ ఉందండి. PMSలో కేవలం కేవలం మనం చెప్తున్నాం ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలని చెప్పి, కానీ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి స్టాక్సే కొనాల్సిన రూల్ ఏం లేదు. ఆ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ స్టాక్స్, ఒక twenty five lakhs mutual funds అలా డివైడ్ చేసుకుని కనుక చేస్తే రిటర్న్స్ బాగా వస్తాయి.
Mutual.
వీటన్నిటిని కంట్రోల్ చేసేది ఒక మంచి టీం ఉంటుందండి, ఎక్స్పర్ట్స్ ఉంటారు.
Okay.
ఇప్పుడు చూడండి, మనం కొనాలి అంటే మనం బీబీసీ ఛానల్ చూసో లేదా సిఎన్బిసి ఛానల్ చూసో మనం కొంటాం స్టాక్స్, లేదా ఒక యూట్యూబ్లో ఎవరైనా అడ్వైజర్ చెప్తే కొంటాం. కానీ వాళ్ళు అలా కాదు, పక్కా రీసెర్చ్ చేస్తారు, ఒక ఫండమెంటల్ అనాలిసిస్ తరోగా చేస్తారు, కొన్ని రిపోర్ట్స్ కొనుక్కుంటారు డెలాయిట్ నుంచి, అలాగే మనకి జేపీ మార్గన్ నుంచి అట్లాంటి రిపోర్ట్స్ కొనుక్కుంటారు. సో అవన్నీ ఒక team of people, group of people కలిసి డెసిషన్ తీసుకుంటారు కాబట్టి మంచి మంచి స్టాక్స్ అనేవి వాళ్ళ చేతిలో ఉంటాయి.
Okay.
Even PM mutual funds కూడా చూడండి, చాలామంది ఒక అడ్వైజర్ అడిగితే నిప్పాన్ చెప్తాడు, ఇంకో అడ్వైజర్ అడిగితే టాటా చెప్తాడు, ఇంకో అడ్వైజర్ అడిగితే ఎస్బీఐ చెప్తారు. సో వీళ్ళందరూ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం వాళ్ళ ట్రెండ్లో ఏముందని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇక్కడ PMSలో mutual funds twenty two parameters test చేసిన తర్వాత వస్తాయి. సో ఒక టెన్ అడ్వైజర్స్ కూర్చొని డెసిషన్ తీసుకొని అన్ని యాంగిల్స్లో దాన్ని టెస్ట్ చేసి ఇది బెస్ట్ అనుకుంటేనే ఆ మ్యూచువల్ ఫండ్ తీసుకుంటారు. అది కూడా వేరే త్రీ ఇయర్స్కి టూ ఇయర్స్కి రివ్యూ చేసుకుని మార్చాలి అనుకుంటే మారుస్తారు.
హ్మ్.
సో కాబట్టి మనం చెప్పేది ఏంటంటే best of the best P M S. ఎవరి దగ్గర అయితే ఫిఫ్టీ ల్యాక్స్ కనుక ఉన్నాయి అంటే మాత్రం కంపల్సరీగా మీరు pms అప్రోచ్ అవ్వండి. PMSలో స్టాక్స్ ఉంటాయి, అలాగే mutual funds ఉంటాయి, రెండింటిలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు.
హుహు. ఓకే.
సో ఎవరైతే ఫిఫ్టీ ల్యాక్స్ కనుక ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక ట్వంటీ ఇయర్స్ అవుతారో వాళ్ళకి వన్ సిఆర్ వస్తుందని చెప్తున్నాం, ట్వంటీ సిఆర్ వస్తుందని చెప్తున్నాం.
హ్మ్.
సో ట్వంటీ క్రోర్స్తో పాటు సపోజ్ ఎస్ఐపి కూడా ఉందండి. చాలామంది తెలియదు pms ఎస్ఐపి ఉంటుందని.
హ్మ్.
ఎస్ఐపి రూపంలో మనం కాకపోతే మినిమం ఫిఫ్టీ థౌసండ్ వేయాలి ఎవ్రీ మంత్ ఎస్ఐపి.
హుహు.
సో అలా ట్వంటీ ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి every month fifty thousand rupees S I P add చేసుకుంటూ వెళ్తే థర్టీ ఫైవ్ క్రోర్స్ వస్తుంది ట్వంటీ ఇయర్స్కి.
ఓహో! ఓకే.
సపోజ్ ఎవరికైనా క్యాపబిలిటీ ఎక్కువ ఉంది, మేము ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తాం లంసంగా, వేసిన ఫిఫ్టీ ల్యాక్స్కి ఇంకో వన్ ల్యాక్ ఎస్ఐపి యాడ్ చేస్తాము అంటే కనుక దగ్గర దగ్గర మీరు నమ్మరు ఫిఫ్టీ క్రోర్స్ వస్తుంది. ఫిఫ్టీ క్రోర్స్ అంటే మామూలుగా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక జనరేషన్ బాగుంటుంది, కానీ pms లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే అట్లీస్ట్ త్రీ జనరేషన్స్ వరకు హ్యాపీగా ఉంటుందని చెప్తున్నాం.
హుహు. అవును.
సో కాబట్టి మంచి కాంబినేషన్ ఆఫర్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ స్టాక్స్ వద్దనుకుంటే mutual funds, అందులో balance advantage funds, equity funds, E T F అలా కూడా కాంబినేషన్ తీసుకోవచ్చండి.
హ్మ్.
దగ్గర దగ్గర సెవెన్ కాంబినేషన్స్ ఉన్నాయి PMSలో.
ఓకే.
సో ఎవరికి తగ్గట్టుగా ఒక కన్జర్వేటివ్గా కొంచెం అగ్రెసివ్గా అనేది చూసుకొని దాని ప్రకారం తీసుకుంటే కనుక ఎక్సలెంట్ చెప్పచ్చు.
ఓకే. చాలా thank you sir. చాలా క్లియర్‌గా అర్థమయ్యేలా చెప్పారు. అండ్ ఇవాళ రేపు నిజంగానే అందరూ ఒకటే దాంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా చాలా నష్టపోతున్నారు. అండ్ ప్రెజెంట్ మార్కెట్ ఎలా ఉందో యాక్చువల్ ఐడియా ఎవరికీ లేదు. అండ్ మీరు చెప్పిన సజెషన్ చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుందాం. సో విన్నారు కదా సార్ చెప్పేది. అండ్ Wealthy chakradhar గారి అడ్వైస్ కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు. Thank you sir.
Thank you అండి. అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.